హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja sri vlogs. ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఈవినింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేసిన. ఈవినింగ్ ఈ రోజు అయితే పిల్లలకి స్నాక్ వచ్చేసి ఏం చేయలేదు, పుదీనా రైస్ చేసిన. ఏం చేయలేదంటే ఇంకా పుదీనా రైస్ ఇంతకుముందు ఒకసారి షేర్ చేసిన అనుకొని అయితే వీడియో అయితే తీయలేదు, తొందర తొందరగా చేసేసిన. ఇంకా తర్వాత పిల్లల టిఫిన్ బాక్సులు, బాటిల్స్, ఈవినింగ్ తిన్నవి మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నా ఫస్ట్. ఇంకా పిల్లల హోంవర్క్ ఇప్పటి వరకు అయింది. వాళ్ళకు కొంచెం చూసేటి ఉంటే చూసి రాయించేసి, డ్రాయింగ్ అవి ఉంటే చేసేసినాం ఇప్పటి వరకు. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసినాం. ఇంకా ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈరోజు అయితే మన బ్లాగ్లో వచ్చేసి రెసిపీ ఏంటంటే, ఇంకా ఉదయంది రైస్ అయితే ఉంది. రైస్లోకి ఏదైనా కర్రీ చేస్తున్నారా అనేసి అంటే ఇంకా వద్దు అని పుదీనా రైస్ చేయించుకొని తిన్నారు కదా మా పిల్లలు. ఇంకా ఉదయం రైస్లోకి అయితే ఈరోజు మా బండి పచ్చిమిరపకాయలు కొత్తిమీర తెమ్మంటే తెచ్చి అక్కడ వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా మిల్ మేకరు కీమా అంటే మనకు మిల్ మేకర్ అయితే చిన్నగా క్రష్ చేసింది అయితే షాప్లో సూపర్ మార్కెట్లలో ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నా దగ్గర పెద్ద మిల్ మేకర్లు ఉన్నాయి, వాటితో అయితే సోయా కీమా కర్రీ అయితే చేసుకుందాం. దాంట్లోకి అయితే ఇంకా నా దగ్గర అయితే చిన్న చిన్న టమాటాలు అయితే ఉన్నాయి. చిన్న చిన్న టమాటాలు అయితే ఒక ఐదు అయితే తీసుకున్నా, అంటే పెద్ద సైజు అయితే రెండు సరిపోతుంది. మిల్ మేకర్ అయితే ఇంకా స్టవ్ మీద పెట్టేసిన. పెద్ద మిల్ మేకరు అవి గట్టి అనమాట, అందుకని ఇంకా చల్ల నీళ్ళల్లో అయితే చాలా సేపు అవుతుంది అనేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసిన. కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే ఇది ఇంకా గట్టిగా ఉన్నాయి చూస్తున్నా. స్టవ్ మీద పెట్టినా కానీ వేడి నీళ్ళలో కూడా వేసుకోవచ్చు, కానీ స్టవ్ మీద పెడితే ఇంకా తొందరగా అవుతాయి అని నేనైతే స్టవ్ మీద పెట్టేసిన. ఇంకా ప్లేట్లో తీసుకోవడం అలాంటివి ఎందుకండి, ఇంకా ఇక్కడనే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నా, సన్నగా కట్ చేద్దాం. ఇంకా చాపర్లో వేసుకోవచ్చు కానీ మరీ అంత స్మూత్గా సన్నగా అవసరం లేదు, మీడియంలో ఉంటే సరిపోతుంది. అందుకే ఇక్కడ చాక్తో కట్ చేస్తున్నా. ఇంకా మిల్ మేకర్ చూడండి, ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇంకా ఇప్పుడు ఈ వేడిలో ఇవి మంచిగా మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇంకా పుదీనా ఆకులు కూడా ఇట్లా మంచిగా అన్ని ఒక్కటే దగ్గర పెట్టుకొని సన్నగా అయితే తరిగేసుకోవాలి. ఈ కర్రీలో మనం కొంచెం పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా మంచిగా సన్నగా అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నా. ఇంకా ముందుగా అయితే మంచిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, ఒక హాఫ్ స్పూన్ షాజీరా, ఇది స్టార్ పువ్వు. అంటే మొత్తం ఒక స్టార్ పువ్వు వేయట్లేదు నేను, తుంచి వేసుకు వేసేసుకుంటున్నా. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మగ్గించుకుందాం వీటిని. ఒక హాఫ్ టీ స్పూన్ బటర్, వేడికైతే కరిగిపోతుంది బటరు. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయనైతే మగ్గించుకుందాం. ఇప్పుడు మిల్ మేకర్ సంగతి చూద్దాం. ఇంకా ఈ మిల్ మేకర్ని మంచిగా చల్లారే వరకు అయితే చల్ల వాటర్లో పెట్టేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే ఈ మిల్ మేకర్ని మంచిగా వాటర్ లేకుండా పిండేసి ఈ మిక్సీలో వేసేసుకొని మంచిగా కొంచెం ఆపుతూ మిక్సీ పట్టేసుకుంటే ఇది మొత్తం మనకు చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది కీమా లాగా. కొంచెం ఆపుకుంటూ ఒక త్రీ రౌండ్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా చూడండి కీమా రెడీ అయిపోయింది, మిల్ మేకర్ కీమా. ఇంకా నేనైతే వేరే ప్లే ప్లేట్లో పెట్టేసుకోకుండా దీంట్లోనే పెట్టేసుకుంటున్నా. మనకి ఇది చపాతీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా కొద్దిగా రెడ్గా అయిన తర్వాత మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే టమాటా కూడా వేసేసుకున్నాము. ఈ టమాటా వేసేసుకొని ఏంటంటే సాల్ట్ సాల్ట్ వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకుంటే మనకైతే తొందరగా ఉడికిద్ది. ఇంకా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే కారం వేస్తున్నా. ఈ కారంలో మంచిగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే మగ్గాలి టమాటా ఉల్లి ఉల్లిపాయ. ఇంకా టమాటా కారంలో మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు ఈ కీమా, veg keema వేసేసుకొని కలిపేసుకుందాము. ఇది కూడా కొంచెం సిమ్లో పెట్టేస్తే ఈ కారం అంతా మంచిగా ఈ సోయాకంతా పట్టేస్తుంది. మధ్య మధ్యలో కొంచెం మాడకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది అంతా మనకు ఈ కారం ఉప్పులో మంచిగా ఉడికే వరకు అయితే ఇంకా టీ తాగేసి వద్దాము. ఏంటి ఇప్పుడు టీ అయినా ఇంకా నా వీడియోస్ ఇంకా నా వీడియోస్ అయితే రోజు చూసే వారికి అయితే కంపల్సరీ తెలుస్తుంది. ఇంకా నైట్ కూడా అయితే మా సార్ వచ్చే వరకు అయితే టీ కావాలి. ఇంకా తనతో పాటు మనకు కూడా చూస్తే ఊరుకుంటుందా, మనం కూడా కొంచెం తాగేస్తాం. ఇంకా ఇప్పుడు దీంట్లో గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ వేసుకుందాము. మనకి ఎంత గ్రేవీ కావాలనేది అయితే చూసుకొని వేసుకోండి. ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నా. ఇంకా ఇప్పుడు ఈ సోయాని కొంచెం మంచిగా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుందాము. వాటర్ వేసి ఉడికించుకుంటేనే ఇది టేస్ట్ అనేది మంచిగా వస్తుంది మనకు. ఇంకా ఒక్క పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్ లో పెట్టేసిన. ఇప్పుడైతే కుత కుత ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు స్టార్ట్ అయినాక ఇదిగోండి ఫ్లేమ్ వచ్చేసి అయితే సిమ్ లో పెట్టేస్తున్నా. నేను ఈ టీ తాగేసి వచ్చే వరకు అదైతే ఉడికిపోతుంది.
ఇంకా చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చేసిన నేను. మంచిగా ఆయిల్ అయితే పైకి మంచిగా తేలింది కదా. ఇంకా ఇట్లా ఆయిల్ తేలిన తర్వాత అయితే చూసిన కసూరి మేతి, ఇది ఈ ఫ్లేవర్ వల్ల మనకైతే మంచిగా హోటల్ స్మెల్ ఎలా వస్తుంది. అయితే ఈ కర్రీ అయితే నేను మొన్న కొంచెం బయటకు వెళ్ళినప్పుడు మేము రోటీ తీసుకున్నప్పుడు ఈ ఈ కర్రీ అయితే తీసుకున్నాము. అప్పుడు చూసి ఆ స్మెల్ చూసి, ఆ కసూరి మేతి స్మెల్ చూసి ఈ కర్రీ అయితే నేను చేస్తున్నా. ఇంకా కొత్తిమీర అది కసూరి మేతి వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇదిగోండి మళ్ళీ ఒక వన్ స్పూన్ బటర్. ఇంకా ఇదైతే ఇంట్లో చేసుకున్న గరం మసాలా. ఇంకా బటర్ వేసేసి మంచిగా కొత్తిమీర కసూరి మేతి అన్ని కలిసేటట్టు కలిపేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఇక్కడ స్మెల్ అయితే మెయిన్ కదా చూసేవాళ్ళం, కసూరి మేతి స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. ఇంకా ఇంతేనండి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. మనకు టమాటా ఉల్లిపాయ ఏది లేకుండా మంచిగా ఉడికిపోయింది. ఇంకా గిన్నెలో అయితే వేసేస్తున్నా. ఇంకా అలాగే చపాతీ అయితే చేసుకుంటున్నా. ఇంకా చపాతీ ఏంటి వ్లాగ్ లో చపాతీ చూపించడం అనేసి అయితే ఇంకా చపాతీ అయితే పెద్దగా ఏం చూపించట్లేదు. ఇంకా ఇలా మడత పెట్టి చేస్తే అయితే రొట్టె మంచిగా పొరలు పొరలుగా వస్తుంది. ఇంకా అందుకనే మడత పెట్టి అయితే చేసుకుంటున్నా. కొంచెం మన క్రాస్గా వస్తుంది కానీ మంచిగా మెత్తగా వస్తుంది రొట్టె, మంచిగా పొంగుతుంది చపాతి. ఇంకా ఊరికే మళ్ళీ జొన్న రొట్టె అయితే బోర్ కొట్టేస్తుంది, మధ్య మధ్యలో బోర్ కొట్టకుండా ఇలా మడత పెట్టి చేసుకుంటే అయితే ఇట్లా అవతారం వస్తుంది అనమాట. నాకైతే రౌండ్ గా రాదు. ఇదిగోండి చూసిరా, మడత పెట్టకుండా అయితే మంచిగా రౌండ్ వస్తుంది. ఇదిగోండి మడత పెడితే మాత్రం ఇలా వస్తుంది. కానీ క్రాస్ గా వచ్చినా సరే నేనైతే మడత పెట్టి చేసుకుంటేనే ఇలా మనకు మంచిగా పొంగుతుంది అనమాట. ఇలా మనం మడత పెట్టి చపాతీలు చేసుకుంటే అయితే మనకు సాయంత్రం వరకు అయినా, ఉదయం టైంలో చేసుకుంటే ఈవినింగ్ కూడా అసలు కొంచెం కూడా గట్టిగా అనేది కాదు చపాతీ. ఇంకా నైట్ అయితే వంట కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పొద్దున అయితే ఎంత చలి పెడుతుంది అసలు, లేవాలంటే అయితే లేవలేకపోతున్నాం. తిన్నాక కూడా ఇవి అన్ని కడిగేసుకోవాలంటే ఓపిక ఉండదు. అందుకే వంట అయిపోగానే ఇంకా కిచెన్లో క్లీన్ చేసేస్తున్నా. ఇంకా క్లీనింగ్ అయిపోయినాక తినడమే.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Clean అయిపోయింది
Chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
friends. ఇంకా మా డిన్నర్ అయితే ఇది. మా సన్నీ తినమంటే నాటకాలు వేస్తున్నాడు. మరి ఎందుకు వద్దు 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 అని అంటారు మా పిల్లలు. ఎంత మంచి చేసినా అని వంకలే పెడుతుంటారు. నాదైతే తినడం అయిపోయింది, ఇంకా మా వాళ్ళది అవుతుంది. ఇంకా రేపటి కోసం అయితే చిక్కుడుకాయ, బీర్నీస్కాయ, మేమైతే కాయలు అంటాం, బీర్నీస్కాయ చిక్కుడుకాయ అని ఒకరొకరు గోరు చిక్కుడు అంటారు.
ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు కదా. ఇంకా రేపటి కోసం అయితే ఇంకా కొంచెం ఈవినింగ్ టైం ఉన్నప్పుడు అయితే ఇవి అయితే నార తీసి పెట్టేసుకున్నా, కట్ చేయడానికి టైం లేకుండా. నైట్లో ఇలాంటి పనులు చేసి పెట్టుకుంటే అయితే మనకు పొద్దున చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇంకా నైట్లో స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసి పెట్టుకోవడం చాలా వరకు చేస్తా. ఇంకా ఫుల్గా మిషన్ వర్క్ ఎక్కువ ఉందనుకో ఇంకా ఓపిక ఉండదు, వదిలేస్తా. అప్పుడు మాత్రం ఇంకా చుక్కలు కనిపిస్తుంటాయి పొద్దున. ఉదయం లేవడానికి ఇబ్బంది ఇబ్బంది, ఎందుకంటే టైమింగ్ తొందరగా వెళ్తారు కదా మా వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ వరకే. మనకి కొంచెం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు ఉదయం అయితే చాలా టైం అయితే సేవ్ అవుతుంది. ఈ చిక్కుడుకాయలు అయితే చిక్కుడుకాయ చాలా ఫ్రెష్గా ఉంది, ఒక్క ఏమి ఇంత మచ్చ అలాంటిది లేకుండా తెల్లగా చూడండి. కాకపోతే ఏంటంటే దీంట్లో ఇత్తులే లేవండి, ఇత్తులు అయితే సన్నగా ఉన్నాయి.
రాసి రాసి మెడలు నొస్తున్నాయి.
రాసి రాసి మెడలు నొస్తున్నాయా?
ఐదు గంటలు కూర్చొని, ఐదు గంటలు అంటున్నాను, ఒక రెండు మూడు గంటలు కూర్చొని.
అందుకే మీరు కూడా ఒక డ్యూటీ చేసినట్టే మరి. మనమేమో ఇంట్లో వరకు, మిషన్ వరకు, యూట్యూబ్ వరకు ఇట్లా చేస్తాం. పిల్లలు కూడా పాపం, పిల్లలు కూడా బ్యాగులు వేసుకపోవడం, వేసుకురావడం, హోంవర్క్లు చేయడం, ఇంకా
బ్యాగులు వెయిట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, భుజాలు పోతాయి, మెడలు వస్తాయి.
భుజాలు పోతాయి, మెడలు వస్తాయి.
అందుకే మంచి తిండి తినాలి ఎప్పుడే కానీ. ఎప్పుడు ఏదంటే ఒకటే తింటా అంటే ఎట్లా? అన్ని తిండి తినాలి.
అదే చికెను, అదే గుడ్లొద్దు,
ఉమ్.
చికెన్ మటన్
జొన్న రొట్టె తినాలి.
ఇత్తులు ఎందుకు పడేసిన? ఇప్పటికే నేను ఇంట్లో గింజలేవని ఏడుస్తుంటే ఇంకా మా వాడు వచ్చేసి
అయ్యా అయ్యా అట్లా కాదు, ఒక చికెనే కాదు వెజిటేబుల్స్ కూడా బలమే.
ఎక్కడున్నాయి ఇవి? ఉందని చూపిస్తాం.
గింజలు, నేను గింజలేవని ఏడుస్తుంటే మా బన్నిగాడు అయితే గింజలన్నీ కింద పడేస్తున్నాడు. బో సన్నీ బన్నీ పని చేస్తున్నాడు రా,
గ్రేటే.
ఓ చాలా కష్టపడ్డాడు, అవార్డు ఇద్దాం.
అగో చేస్తున్నాడు, ఆ పని చేస్తున్నాడు అని మెచ్చుకునే లోపే ఒకటి చేసేసిండు.
ఏయ్ అరే
ఇప్పుడు నాకు వద్దు వద్దంటే ఎందుకు చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడైతే మెడలు గుంజుతున్నాయి, కాళ్ళు గుంజుతున్నాయి, చేతులు గుంజుతున్నాయి అని చెప్తున్నావు. మరి
దానికి ఈ చిక్కుడుకాయలు తినద్దు, చికెన్ మటన్ తినాలి.
చికెన్ మటన్ తింటే నాలుక ముద్దు పడుతుంది, మంచిగా అన్ని కూరగాయలే తినాలి.
అన్ని కూరలు ఉంటాయి. వెజ్లోనేమో రుమాల్ రోటీ, పన్నీర్, నాన్ వెజ్లోనేమో మంచిగా మటన్.
వింటున్నావా?
ఏంటి సరే తింటా, మేడం బోటి పేగులు తినాలి.
అమ్మా చచ్చిపోతా నేను వాసన చూస్తాను,
బోటి బోటి పేగులు కాళ్ళ చొరవ అవి తిను.
వాసన చూస్తాను చచ్చిపోతా,
కాళ్ళ చొరవకి ఎంత బలం ఉంటుందా?
కాదు, దీనికి కాళేశ్వరం అది ఆపాలి నిజంగా.
పాపాల వెనక్కి మెడల నొప్పులు ఏ
చచ్చిపోతా నేను దాని వాసన చూస్తాను. కళ్ళు తిరిగిపోతాయి,
ఏం మాటలు మాట్లాడుతున్నారు?
కళ్ళు తిరుగుతాయి అమ్మ.
ఏం కళ్ళు తిరుగుతాయి అవి తింటే నీ మెడల నొప్పులు అన్నీ పోతే పేయి గట్టిగా అవుతుంది. ఎవడన్నా గుద్ది ఎవడన్నా కొట్టినా కూడా నీకు దెబ్బ తగులుతుంది, అంత గట్టిగా అవుతుంది.
ఆల్రెడీ స్టిఫ్గా ఉన్నా నేను, ఆల్రెడీ స్టిఫ్
స్టిఫ్గా ఉన్నావు.
ఎక్సర్సైజ్ లేదు బండి, బాడీ ఎక్సర్సైజ్ లేదు, ఏం లేదు.
యూట్యూబ్లో పెట్టినాముగా నేను ఒక వీడియో.
యూట్యూబ్లో ఒక్క రోజు పెడితే అయిపోయినా మళ్ళా దున్నపోతావు అన్నట్టు అంటున్నావు.
ఎక్సర్సైజ్ ఉంది, షార్ట్ చూడడం ఎక్సర్సైజ్ అనేది. వీడియో షార్ట్.
పోతు నిద్ర మావంది అయితే పొద్దున లేపాలంటే మాకైతే నాకైతే చుక్కలు కనిపిస్తాయి అస్సలు. అస్సలు లేవడండి స్కూల్కి పోయేటప్పుడు. ఒకసారి వన్ వీడియో చూపిస్తా మీకు. లేపి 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 నేను సిక్స్ థర్టీ నుంచి లేపితే సెవెన్ ఫార్టీ ఫైవ్కి అట్లా లేస్తాడు. ఇగో మధ్య మధ్యలో ఇలాంటి పనులు చేస్తుంటాడు. అవునే, కోతేనా అది?
ఈ కోతులు మీసాలు ఉన్నాయి.
అరే సేమ్ కోతి లెక్కనే ఉంది, గడ్డ మీసం ఉన్న కోతి.
కోతేనా అది?
పోతే అమెజాన్ ఫారెస్ట్ మీసాలున్న కోతిని ఎప్పుడో చూస్తున్నా.
ఇంకా మా వాళ్ళు మా సార్ అయితే రాత్రిపూట ఇవే పెడతాడు, మంచి మ్యూజిక్ అంటే ఇష్టం అనేసి పెట్టి చూస్తుంటాడు. నేను కూడా ఈ టీవీ వల్ల మరి తీరొక జంతువుని చూస్తున్నాం మేమైతే కదా బన్నీ.
మీసాలున్న కోతిని చూసినాం అనుకున్నాం.
అబ్బా ఎంత బాగుంది చూడు లొకేషన్.
అది Amazon forest.
So friends, మీరు ఎప్పుడన్నా మీసాలు ఉన్న కోతిని చూసి గడ్డ మీసం ఉన్న తాత కోతి యూట్యూబ్లో ఉంది, మీకు అది పెట్టినా మీరు మీరు కమెంట్ చేసి చెప్పండి. ఆ జంగల్లో మధ్యలో మీరు ఒక్కసారి పోతే మీరు ఏం చేస్తారో ఏమేం చేయరో అన్ని ఫీలింగ్ చేసి చెప్పండి. అంగ ఆ జంగల్ ఆడున్నది మధ్యలో
జంగల్ అంటారు అది, జంగల్ అంటారా?
ఈ ప్లేస్ లో అక్కడ కొండల కాడ. అవునా, లాయన్లు టైగర్లు అన్ని ఎడికెళ్ళొచ్చినాయి
మనుషులు ఎక్కడికి వచ్చారు? సకల జీవి జీవరాశులు మానవుడైనా అంతే.
జంగల జంగల. బాయ్. నేనైతే పోయి వండుకుంటా. మా మమ్మీ ఎంతసేపు అయినా అది అట్లానే ఉంటది. కోస్తున్నా కొద్ది కోస్తున్నా కొద్ది ఫ్రిడ్జ్లోకి తీస్తూనే ఉంటది, కోస్తూనే ఉంటది. పొద్దున తెల్లారు ఐదు గంటల దాకా అట్లానే ఉంటది. ఐదు గంటల నుంచి ఒక అర్ధ గంట వండుకుంటుంది, లేస్తే ఇవన్నీ కోసి పెడుతుంది, పొయ్యి మీద వండుతుంది. స్కూల్కి పోతాం. మళ్ళా ఇంట్లో పని అన్నీ చేసి మిషన్ కుడుతుంది. మళ్ళా మిషన్ కుట్టడం అయిపోయాక కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. తర్వాత మేము వస్తాం, మాకేమన్నా వండి పెడతా తింటాం, మేము రాసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు రాత్రి తింటాం, మీకోసం వీడియో ఇస్తాం, పండుకుంటాం. బాయ్.
స్టోరీ చెప్పినట్టు చెప్పాడు. అంటే నేను వాడికి పని చేస్తుంటే విసుగొస్తుంటది అనమాట మా పని. నేను మిషన్ కుడుతుంటే ఎంతసేపు మిషన్ కుడతావు అంటాడు, నేను కిచెన్లో ఉంటే ఎంతసేపు కిచెన్లో ఉంటావు అంటాడు, నేను కూరగాయలు కట్ చేస్తుంటే ఎంతసేపు కట్ చేస్తావు అంటాడు. నా చుట్టూ తిరుక్కుంటే ఏదో ఒకటి అంటుంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం నైట్ అయితే ఇక ఇలాంటి పనులు అయితే చేసి పెట్టుకుంటే ఉదయం అయితే మనకు ఈజీగా ఉంటుంది. ఇంకా నా చిక్కుడుకాయ, పాలకూర, పుదీనా ఇవన్నీ అయితే తీసేసుకోవాలి. ఇంకా మా సార్ అయితే ఇంకా తింటున్నాడు. ఆయన తినేలోపు అయితే ఇంకా నేను మాట్లాడుకుంటూ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటా. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది మరి ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎయిటీ సిక్స్ పర్సెంట్ సబ్స్క్రైబ్ లేని వాళ్ళే చూస్తున్నారు. ఎందుకంటే మా దాంట్లో మా ఏ యూట్యూబర్కైనా రికార్డ్ అయితే ఉంటుంది కదా, రికార్డులో చూస్తే ఎయిటీ సిక్స్ పర్సెంట్ సబ్స్క్రైబర్లు లేని వాళ్ళు ప్రతిరోజు నా వీడియో చూస్తున్నారు. వాళ్ళు కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూసిరనుకో, సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల, ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అయితే ఇంకొంచెం రీచ్ అవుతాయి, ఇంకొంతమందికి వెళ్తాయి. నాకు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారని కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. అందుకే నేను మళ్ళీ అయితే చెక్ చేసుకుంటా, సబ్స్క్రైబ్ లేని వాళ్ళు చూస్తున్నారు కదా, వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. నేను అందులో చూస్తున్నా కాబట్టి మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే మరి బాయ్.